జూనియర్ త్రిపాత్రాభినయం చేస్తున్న Jai Lava Kusa Teaser విడుదలైంది. అభిమానుల ఆతృత, ప్రేక్షకుల క్యూరియాసిటీల మధ్య సరిగ్గా 5:22 ఈ టీజర్ ప్రేక్షకుల మధ్యకొచ్చింది. ప్రేక్షకుల మధ్యకు రానంత వరకే టీజర్ అలా ఉందట, కాదు ఇలా ఉందట అంటూ పుకార్లు పుట్టిస్తుంటారు. బయటకొచ్చిందా ఈ అటలు అటకెక్కుతాయి. ఖచ్చితంగా ఎలా ఉందో చెప్పేయొచ్చు. జూనియర్ Jai Lava Kusa Teaser ఎలా ఉందో ఒకసారి చూద్దాం. అభిమానుల భారీ అంచనాలకు తగ్గట్లుగానే టీజర్ ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా నెగిటివ్ పాత్రలో జూనియర్ తన నట విశ్వరూపాన్ని చూపించబోతున్నాడనిపించింది. ఈ టీజర్ ను కట్ చేసిన విధానం కొత్తగా కనిపించింది. జై పాత్రతో జూనియర్ థియేటర్లలో అలజడి సృష్టించబోతున్నాడనిపిస్తోంది. డైలాగ్స్ ను అనర్గళంగా పలకగలిగే జూనియర్ ముందు ఓ నెగిటివ్ షేడ్ పాత్ర ఉంచి డైలాగ్ చెప్పమంటే ఎలా ఉంటుందో ఓసారి ఊహించుకోండి. అది ఎలాంటి డైలాగ్? ఆ రావణుణ్ణి చంపాలంటే సముద్రం దాటాలా, ఈ రావణుణ్ణి చంపాలంటే సముద్రమంత ధైర్యం ఉండాలా అంటూ ఓ వైవిధ్యమైన డైలాగ్ తో జూనియర్ అభిమానుల్ని పిచ్చెక్కించాడు. టీజర్ లోనే ఇలా ఉంటే పూర్తి సినిమా ఏమిటని అభిమానులు రెచ్చిపోతుంటారు. మొత్తానికి టీజర్ Jai Lava Kusa సినిమాని అదిరే రేంజ్ లో కూర్చోబెట్టింది. ఇలాంటి టీజర్స్ కాకపోయినా మరో 2 టీజర్స్ త్వరలో రానున్నాయి. అవెలా ఉంటాయో కూడా చూద్దాం.